మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీస్ ముందు ప్రజా సమస్యలు వెల్లువెత్తున్నాయని చెప్పొచ్చు. ప్రతిరోజు అనేక మంది ప్రజలందరూ కూడా వారి సమస్యలతో పవన్ కళ్యాణ్ ఆఫీస్ ముందు అయితే నిలబడుతున్నారు. అయితే రోజు రోజుకి కొత్త కొత్త సమస్యలతో, అంటే గడిచిన ఐదేళ్ల ప్రభుత్వంలో ఏవైతే అవకతవకల్ని ఆసరాగా పెట్టుకుని ప్రజల ఆస్తులను, ప్రజల సొమ్మును దుర్వినియోగం చేశారని చెప్పేసి ప్రజలందరూ కూడా వాపోతున్నారు. సో అయితే ఇలాంటి కథలు ఎన్నో ఉన్నాయి. వాటిలోంచి ఒక కథ అయితే విందాము. సో ప్రస్తుతం అయితే పవన్ కళ్యాణ్ ఆఫీస్ ముందు, పార్టీ ఆఫీస్ ముందు ప్రజా సమస్యలు వినిపించడానికి అయితే ఒక అమ్మ ఉన్నారు. అమ్మ, మీ పేరు?
నా పేరు సరస్వతి.
సరస్వతి గారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సింగనగర్ విజయవాడ నుంచి వచ్చాం.
ఏంటి మీ సమస్య ఏంటి?
మా నాన్నగారికి పొలం రాసి ఇచ్చారండి. ఆ పొలాన్ని ఇద్దరు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు రాసేసుకున్నారు, దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
ఓకే, అరే మరి ఎట్లాగా మీరు అప్పుడు ఏం మాట్లాడలేదు, అడగలేదా స్టేషన్ కంప్లైంట్ కానీ?
మాకు మొన్న ఈ మధ్యన ఒక మూడు నెలల క్రితం తెలిసింది. మూడు నెలల నుంచి విఆర్ఓకి రాజేష్ గారండి అడ్రోడ్డు, ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన ఏమంటున్నారంటే జోగి రమేష్ గారు రికమెండేషన్ చేశారు, వాళ్ళని తీసుకొచ్చి నేను రాశాను అని చెప్తున్నారు. ఇంకా మేము మూడు నెలల నుంచి తిరుగుతుంటే ఒక కాగితం కూడా మాకు ఇవ్వట్లేదండి. అదేమనంటే మీ నానమ్మ స్వాధ్యతం అంటున్నారు. ఆ కాగితాలు ఇవ్వాలిగా, స్వాధ్యతమే మాకు చూపించండి, మేము అడగం కదా.
ఆ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మిమ్మల్ని ఏమైనా పిలవడం లేదా?
పిలవడం కానీ ఫోన్ నెంబర్ కానీ ఏం లేదు. ఒక మనిషి వచ్చి అంట మా చెల్లెళ్ళకి ఇద్దరికి మా తమ్ముళ్ళకి రాయండి అంటే రాసేశారంట ఆయన.
ఓకే, అంటే అది ఏ చట్టం ప్రకారం రాశారు?
మీ భూమి మీ చట్టం ఇప్పుడు వైసీపీ పెట్టారు కదా జగన్ గారు, అందులో రాసేశారు,
అవును, ఓకే, మీ భూమి మీ చట్టం కింద మీ ఆస్తిని మొత్తం చేసుకున్నారు.
మొత్తం తీసేసుకున్నారు.
ఓకే అండి, ఇప్పుడు ఆయనకి సమస్యలు ఉన్నాయా?
ఆయన కూలి పని చేసుకుంటారు రోజు.
ఓకే,
మా అమ్మగారికి ఏమో కిడ్నీ ఒకటి ఫెయిల్ అయిపోయింది, ఒక కిడ్నీ మీద ఉంటుంది, ఆమెకి నెలకి ఐదు వేలు వరకు మందులు అవుతాయి. అది అర్జీ లోనకి తీసుకెళ్లారు ఇప్పుడే.
అదేండి మీ అర్జీ ఏదండి? ప్రజావాణిలో భాగంగా జనసేన పార్టీ ఆఫీస్ ముందు పవన్ కళ్యాణ్ గారికి వినతి పత్రాలు ఇవ్వడానికి అనేక మంది ప్రజలందరూ కూడా వారి వినతి పత్రాలతో ముందుకు వస్తున్నారు. అయితే ఇక్కడ తెల్లవారుజాము నుంచి కూడా వినతి పత్రం ఇవ్వడానికి అనేక మంది వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. అయితే కనుక ఇక్కడ ఒక అమ్మగారు ఉన్నారు, ఆవిడ సమస్య ఏంటో కనుక్కుందామా. మీ పేరు?
నా పేరు పుల్లగూర కృష్ణకుమార్ అండి.
ఓకే, ఎన్నింటికి వచ్చారు?
మేము పొద్దున వచ్చాము.
ఓకే,
నా సమస్య ఏంటంటే, నాకు ఒక అమ్మాయి, నా భర్త చనిపోయాడు, గుండెపోటుతో చనిపోయాడు. మూడు నెలలు అవుతుంది. ఆయనకి పింఛని వస్తుంది. ఆ పింఛని అటు పింఛని నాకు ఈమని ఇప్పిస్తాడని నేను వచ్చాను. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఒక అమ్మాయికి ఆపరేషన్ చేయించుకుంటే లక్ష రూపాయలు అది బాండ్ ఇచ్చారు. ఇప్పుడు నేను ఆ భర్త చనిపోయి ఉన్నాడు, నా కుటుంబం జరగని పరిస్థితి, బిడ్డ పెళ్ళిడికి వచ్చి ఉంది. ఆ బిడ్డను పెళ్లి చేసుకుందామంటే మరి పవన్ కళ్యాణ్ గారు సహాయం చేస్తాడు అని నేను చెప్పి నేను ఈడకొచ్చి ఉండాను.
అదే
గట్టిగా నా పిల్లకి సహాయం చేస్తాడు పెళ్ళికి, నాకు పింఛని నా భర్తకు వచ్చే పింఛని నాకు ఇటు తత్మర్య చేస్తాడని ఆశతో నేను వచ్చా.
అయితే ఇది పరిస్థితి అనమాట. ప్రతి ఒక్కరిది ఒక్కొక్క గాథ. అయితే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తాడన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్కి వినపత్రాలు ఇవ్వడానికి ఆ మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీస్ ముందు అనేక మంది బాధితులు అందరూ కూడాను వచ్చి నిలబడుతున్నారు.